నమస్తే, నేను సిరి. మొన్న rgv గారు ఒక ట్వీట్ అయితే పెట్టడం జరిగింది. తను తీసిన సత్య మూవీ చూసిన తర్వాత తనకు ఒక రియలైజేషన్ అయ్యాను, ఇప్పటి నుంచి అలా అంటే అంటే ఇప్పటివరకు తీసిన సినిమాలోకి ఎత్తు అయితే మళ్ళీ ఇప్పుడు తీసిన సినిమాలోకి ఎత్తు అన్నట్టుగా తను ఒక కొత్త సినిమా అంటే ఇప్పటిదాకా తీసిన సినిమాలకు భిన్నంగా ఒక కొత్త సినిమా తీయబోతున్నారు. అందులో కాస్టింగ్ గురించి మాట్లాడితే amitabh Bachchan గారు, venkatesh గారు, విజయ్ సేతుపతి గారు ఉన్నారు, కాస్టింగ్ చేయబోతున్నారు అన్న ఒక వార్త అయితే బయట సోషల్ మీడియాలో అయితే ఒక చర్చ నడుస్తుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, rgv గారు నిజంగానే రియలైజ్ అయ్యారా లేకపోతే ఏంటనేది అయితే తెలియదు కానీ సార్, ఆ ట్వీట్ అయితే సంచలనం సృష్టించింది. దాంతో పాటు ఇప్పుడు ఆయన సినిమాలో కాస్టింగ్ చేసేది venkatesh గారు, విజయ్ సేతుపతి గారు, ఇంకా amitabh Bachchan గారు అని చెప్పేసి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
మనకు తెలుసు rgv ఆయన స్టైల్ ఏంటంటే వార్తల్లో నిలవటం, ఏదో రకంగా వార్తలు నిలవాలి. సత్య అనే సినిమా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత నేను సత్య అనే సినిమాను చూశాను. అది చూసిన తర్వాత నా మీద నాకే సిగ్గు వేసింది, నాకు కన్నీళ్ళు వచ్చాయి. అది ఆ సినిమాలో ఉన్న కంటెంట్ వల్ల కాదు, నేను ఇంత గొప్ప జానర్ సినిమా చేశానని నేను చేశానా అని చెప్పి అనిపించి నాకు కన్నీళ్ళు వచ్చాయి అని అతను చేసిన ఆ ట్వీట్ ఏదైతే ఉందో అది చాలా వైరల్ అయింది, మరోసారి ఆయన వార్తలో నిలిపింది. సో తను చాలా అందులో చాలా విషయాలను ఒప్పుకున్నాడు. తను తప్పు చేశాను, నిజానికి నేను సత్యాన్ని గనక ప్రతిసారి నేను సత్యాన్ని చూసుకుంటా ఉన్నట్లయితే నేను ఏ సినిమా అయినా చూసే ముందు ఇప్పుడు నేను తీసి ఈ మధ్యకాలంలో నేను చేసిన తొంభై సినిమాలు అసలు చేసేవాడినే కాదు. అంటే తొంభై సినిమా చెప్పకనే చెప్పాడు, నేను తీసిన తొంభై శాతం సినిమాలు చెత్తే ఈ మధ్యకాలంలో అని తను ఒప్పుకున్నాడు. ఆ చెత్తలో చెత్తకి పునాది తను ఏ సినిమాతో వేశాడంటే ఐస్ క్రీమ్ అనే సినిమాతో వేశాడు. ఆ ఐస్ క్రీమ్ అనే సినిమా చూసి జనాలందరూ కూడా ఏమైంది వర్మకి, ఎందుకు ఈ ఇంత బూతులోకి దిగిపోయాడు, అది బూత్ సినిమాలానే ఉంది ఉంటుంది. సో అట్లా అక్కడి నుంచి ఆయన ఇంకా చాలామంది అభిప్రాయం వర్మ ఆ సినిమా నుంచే పతనమవుతూ వచ్చాడు అని ఫీల్ అవుతూ ఉంటారు. సో అంత ముందు దాకా ఆయన చేసినటువంటి ఎంతెంత గొప్ప సినిమాలు కాదు కానీ అసలు ఇండియా తెలుగు సినిమాని, ఇండియన్ సినిమా గతిని మార్చివేసేసాడు తను తీసిన సినిమాలతోటి. ఒక శివతోటి ఒక రెవల్యూషన్ తీసుకొచ్చాడు. ఒక సౌండ్ పరంగా కానీ, ఆ సన్నివేశాలని క్రియేట్ చేసే పరంగా, డిజైన్ చేసే పరంగా కానీ, హీరో విలన్ల పాత్రని ఆయన డిజైన్ చేసిన తీరు కానీ, ఇవన్నీ కూడా అసలు ఆ రోజుల్లో ఒక రెవల్యూషన్. అసలు ఆ సౌండ్ సిస్టమ్ ఫైట్లు వచ్చేటప్పుడు అప్పుడు దాకా మన వేరే సౌండ్ ఉండేది, డబ్ డబ్ అంటే అట్లా సౌండ్లు. అలాగే సైకిల్ చైన్ కూడా ఆయుధం చేయొచ్చు అని కూడా ఆ సినిమాతో చూపించాడు. యూత్ ఆ సినిమాకి ఆ రోజులో కనెక్ట్ అయినట్టు, కాలేజీ స్టూడెంట్స్ కనెక్ట్ అయినట్టు మరి ఏ సినిమాకి కనెక్ట్ కాలేదు.
అలాంటి ఒక revolutionary director in terms of cinema technique, in terms of cinema taking. So అది అలాంటి గొప్ప డైరెక్టర్. అలాగే క్షణక్షణం కథ లేకపోయినా కథనంతో సినిమాని ఎలా జనరంజకంగా చేసి చూపించవచ్చో ఆ సినిమాలో చూపించాడు. అందులో ప్రతి సీన్ మనం తీసి విడివిడిగా ఎంత మాట్లాడుకోవచ్చు అనమాట. అట్లా ఉంటే ప్రతి సీను క్షణక్షణంలో. హిందీలోకి వెళ్ళాడు, రంగీలతో ఒక చరిత్ర సృష్టించాడు. ఒక సినిమా తారల జీవితం, ఒక సినిమా తారని ప్రేమించినటువంటి ఒక అతి మామూలు
సాధారణ వ్యక్తి, సామాన్యుడు.
కుర్రోడు, అతని జీవితం, అతను ఎలా హీరోయిన్ ప్రేమలో పడి ఏమయ్యాడు, అది ఆ అమ్మాయి ఎలా రియలైజ్ అయింది అంటే, ఇంకొక హీరో ఉంటాడు, జాకీ షరాఫ్ ఉంటాడు.
అవును
సో ఆ కథ ఈ ముగ్గురు మధ్య నడిచే ఆ స్టోరీ ఏదైతే ఉందో అది జనాలకు బాగా నచ్చేసింది విపరీతంగా. అదొక ఆ రంగీలా సినిమా చూసి ఈవెన్ బాలీవుడ్ డైరెక్టర్స్ కూడా ఫ్లాట్ అయిపోయారు. సో ఇలాగా కూడా తీయచ్చా సినిమాని అని చెప్పి. ఆ తర్వాత అతను తీసినటువంటి సత్య సినిమా, జేడి చక్రవర్తి లాంటి వాడిని హీరోని చేసి, తెలుగులో విలన్ల పాత్రలు చేసుకుంటూ వాడిని హీరోని చేసి బాలీవుడ్లో అతన్ని స్టారింగ్ చేశాడు రాత్రికి రాత్రే. మనోజ్ బాజ్పేయి లాంటి ఒక యాక్టర్ని పరిచయం చే మనకు అందజేశాడు. తర్వాత జేడి చక్రవర్తి ఎట్లా అయ్యాడు అది వేరే విషయం. ఇప్పటికే మనోజ్ బాజ్పేయి లై లైమ్ లైట్లో ఉన్నాడు.
ఉన్నారు. అవును
ఫ్యామిలీ మ్యాన్ అనే వెబ్ సిరీస్ తోటి ఇప్పటికీ అతను అలరిస్తూనే ఉన్నాడు. థర్డ్ పార్ట్ కూడా ఇప్పుడు రాబోతుంది, థర్డ్ సీజన్ కూడా. ఆ సత్య సినిమా తను తనే చెప్పుకున్నాడు, నేను ఇప్పటిదాకా తీసిన సినిమాల్లో the best work ఏదంటే సత్య అని. కానీ Francis Ford Coppola, the great great greatest director, అంటే గాడ్ ఫాదర్ సృష్టికర్త, ఆ సినిమా ఆ సినిమాని ఆరాధించేవాళ్ళు, ఆ డైరెక్టర్ని ఆరాధించేవాళ్ళు, అంటే దర్శకులు కానీ అంటే ఎక్కువ మంది ఉంటారన్నమాట. అసలు ఆ సినిమాతోటి బేస్ చేసుకొని ఎన్ని మాఫియా సినిమాలు వచ్చాయో లెక్కే లేదు. అన్నిటికీ దాని ఆద్య ఆద్యుడు ఏద ఏ సినిమా అంటే పునాది అదే మొదలుపెట్టింది గాడ్ ఫాదర్. అంటే అంతకుముందు వచ్చి ఉండొచ్చు, కానీ అది ఇంపాక్ట్ చేసినట్టు ప్రభావం చూపించినట్టు మరే సినిమా చేయలేదు డైరెక్టర్స్ మీద. దాని అది దాని స్ఫూర్తితోనే కంపెనీ అనే సినిమా తీశాడు. ఆ స్ఫూర్తితోనే కంపెనీ అంటే అజయ్ దేవగను, వివేక్ ఒబెరాయ్. అలాగే అదే గాడ్ ఫాదర్ స్ఫూర్తితో amitabh Bachchan పెట్టి సర్కార్ అనే సినిమా తీశాడు.
సర్కార్, అవును సార్.
బాల్ థాకరే స్టోరీ అది. అలాగే సర్కార్ రాజ్ అని దానికి సీక్వెల్ తీశాడు. సో దాంట్లో అభిషేక్ బచ్చన్ కూడా యాక్ట్ చేశాడు అమితాబ్ తోటి.
సో ఇలాంటి సినిమాలు చేశాడు. అలాగే అనగనగా ఒకరోజు అని చెప్పి తెలుగులో మళ్ళీ నేను ఇక తెలుగు సినిమాలు తీయనని చెప్పేసి హాలీవుడ్కి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి అనగనగా ఒకరోజుతో మళ్ళీ ఇక్కడ హిట్ కొట్టాడు. సో ఇలాంటి ఎన్నో చెప్పుకోవచ్చు ఆయన్ని. అవన్నీ
హ- హర్రర్ కూడా ఆయన ఆయన తర్వాతనే కదా సార్ దయ్యం తీసింది,
దెయ్యం తీశాడు, రాత్రి తీశాడు. సో అలాంటివి కూడా తీసి సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత ఏవో తీసుకుంటూ వచ్చాడు. సో ఇప్పుడు సత్యతోటి సత్య చూసిన తర్వాత ఇరవై అంటే ఆయన ఈ మధ్యలోనే సత్య చూసినట్టయితే ముందే రియలైజేషన్ వచ్చిందేమో.
రియలైజేషన్ వచ్చింది.
మళ్ళీ ఆ సినిమా ఇరవై ఏడు సంవత్సరాల టైం తీసుకున్నాడు చూడటానికి.
కనీసం పదిహేను ఏళ్ళప్పుడైనా లేకపోతే ఇరవై ఏళ్ళప్పుడైనా చూస్తుంటే బాగుండేదేమో, కొంచెం మంచి సినిమాలు వచ్చేవేమో మనందరికీ.
అవును, అదే అదే ఈ చెత్త సినిమాలన్నీ మనం చూసే బాధ తప్పుండేదేమో.
ఉమ్.
కొన్ని రాజకీయ సినిమాలు తీశాడు, కాంట్రవర్సీలోకి వెళ్ళాడు.
ఏ, రక్త చరిత్ర అనేది ఒక సినిమా తీశాడు కదా సార్, అది కొంచెం ఓకే అనిపించింది.
ఆ రక్త చరిత్ర రక్త చరిత్ర తీశాడు, కానీ అప్పటికే ఆయన మైండ్ వేరే రకంగా వెళ్ళిపోతుంది. రక్త చరిత్ర మంచి సినిమానే, కొంత బెటరే తెలుసుగా మనకు.
ఉమ్.
పరిటాల రవి,
రవి గారి బయోపిక్ లాగా, అటు సూరి సూరి గారి.
సూరి వాళ్ళ వాళ్ళ స్టోరీ అనుకోండి.
ఉమ్.
ఈవెన్ కిల్లింగ్ వీరప్పన్ అనే సినిమా కూడా బాగానే తీశాడు తర్వాత.
అవును సార్, అవునవును.
సో అలాంటి కొన్ని, అలాగే నైన్ బై లెవెన్ సినిమా కూడా బాగానే ఉంటుంది.
రైట్, తా మన లెవెన్.
సెప్టెంబరు అదే September eleven. So అలాంటి కొన్ని కొన్ని మంచి సినిమాలు అటెంప్ట్ చేశాడు ఆయన. కానీ వాటికి మించి ఇట్లాంటి సినిమాలు చేయటం, అనవసరంగా పాలిటిక్స్, పొలిటికల్ ఫిలిమ్స్ తీసి కొంతవరకు అటు తన యాంగిల్ మార్చుకోవటం, ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టాయి. సో ఏదైనా ఇప్పుడు syndicate అనే సినిమాని ఒక బిగ్గెస్ట్ ఫిలిం ఎవర్ తన కెరీర్లో అని కూడా ప్రకటించాడు.
భారీ బడ్జెట్తో వస్తున్న సినిమా.
ఇప్పుడు ఆ సినిమాలో amitabh Bachchan చేయబోతున్నాడు, venkatesh నటించబోతున్నాడు, అలాగే విజయ్ సేతుపతి, ఈ ముగ్గురు కూడా ఈ సినిమాలో నటించబోతున్నారు అంటూ ఇప్పుడు వార్తలు వస్తున్నాయి.
ఉమ్.
venkatesh తో ఆల్రెడీ క్షణక్షణం సినిమా తీశాడు ఆయన. తెలుగులో ఆయనకు రెండో సినిమానే క్షణక్షణం.
అవునవును.
సో ఆ తర్వాత మళ్ళీ ఇంత ఇంతవరకు వాళ్ళిద్దరూ కలిసి పని చేయలేదు. సో మళ్ళీ ఈ సినిమాతోటి మళ్ళీ వాళ్ళ కలయిక కుదరబోతుంది అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. venkatesh కూడా ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాడని కూడా వినిపిస్తుంది. ఎంతవరకు నిజమో తెలియదు కానీ.
ఓకే.
సో ఆల్రెడీ అమితాబ్ బచ్చన్కి Ram Gopal Varma అంటే విపరీతమైనటువంటి అభిమానం. ఆయనతోటి ఆగ్ అనే సినిమా అనే ఒక చెత్త సినిమా తీసినప్పటికీ కూడా షోలేని మళ్ళీ ఈయన మళ్ళీ రీమేక్ లాగా తీసి నవ్వుల పాలయ్యాడు.
ఉమ్. ఉమ్. ఓకే.
సో అలాంటి క్లాసిక్ని ఆ షోలే అనే టైటిల్ ఇవ్వడానికి రమేష్ సిప్పి అని ఆయన ఒరిజినల్ డైరెక్టర్, ఆయన కేసు ఇవ్వటంతో కేసు వేయటంతో ఆ టైటిల్ పక్కన పెట్టేసి ఆగ్ అని రామ్ గోపాల్ వర్మకి ఆగ్ అని పెట్టాడు.
ఇవ్వలేదు.
సో అయినప్పటికీ కూడా తను గొప్ప గొప్ప సినిమాలు ఇచ్చాడు కాబట్టి, సర్కార్ లాంటి సినిమాలు ఇచ్చాడు కాబట్టి ఆయన మీద చాలా గౌరవం ఉంది, అభిమానం ఉంది. అమితాబ్ ఎప్పుడైనా నటిస్తాడు ఆయన.
అలాగే ఇప్పుడు విజయ్ సేతుపతి ఇంతవరకు rgv డైరెక్షన్లో చేయలే.
చేయలేదు.
సో అతను యాడ్ అయితే బహుశా అతను నెగిటివ్ రోల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా rgv అడగాలే కానీ విజయ్ సేతుపతి కాదని అని చెప్పేసి చెప్పలేడు కదా.
ఓకే అన్న.
rgv కి ఉన్నటువంటి ఒక గుడ్ will ఏంటంటే ఇలాంటి సినిమా చేసినప్పటికీ కూడా ఆయన అడిగితే ఎవరు కాదంటారు.
రైట్
సో ఆ గుడ్ will అయితే ఇప్పటికీ ఆయనకు ఉంది. సో నిజంగా ఈ కాంబినేషన్ కనుక ఇప్పుడు సెట్ అయితే, అది కనుక సెట్స్ మీదకి వెళితే సో ఖచ్చితంగా ఏదో ఒక వండర్ మళ్ళీ పాత rgv ని మనకి చూపించబోతున్నాడు అనే నమ్మకం మనకి కలుగుతుంది.
రైట్.
మరి నిజంగా చూద్దాం ఆ syndicate అనే సినిమా.
ఒక శివ లాంటి కల్ట్ మూవీ మనకి రాబోతుందని అనుకోవచ్చు.
ఆ శివ లాంటిది కాకపోయినా కంపెనీ లాంటిదో సర్కార్ లాంటిదో అయి ఉండొచ్చు.
రైట్
సో ఆ తరహాలో నేను అనుకోవటం syndicate అంటే ఆయన ఆల్రెడీ చెప్పాడు దాని కథ ఎలా ఉండబోతుంది, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ వరల్డ్ని ఆయన చూపించబోతున్నాడు ఆ syndicate ద్వారా.
రైట్.
సో ఇది కనుక ఈ కాంబినేషన్ నిజంగా సెట్ అయితే అది నిజంగానే ఆడియన్స్ కూడా ఒక కన్నుల పండుగ ఉంటుంది. మోర్ ఓవర్ rgv ని అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పండగ అది అదే.
పండగ చేసుకుంటారు sir. Right sir, right. Thank you so much sir.
Thank you.